చూడండి, అయిపోయింది ఇల్లు వర్క్. ఎందుకు అంటే ఇప్పటి వరకు సెకండ్ బిల్ రాలేదు, అందుకని. దాదాపు ఫోటో తీసుకెళ్ళి పదిహేను రోజులు అవుతుంది, ఇప్పటివరకు సెకండ్ బిల్ కూడా పడలేదు. సెకండ్ బిల్ పడక స్లాబ్ కూడా అయిపోయింది, డబ్బులు కూడా లేవు, అడ్జస్ట్ కాలేవు. సెకండ్ బిల్ ఎప్పుడు పడుతుందో తెలియదు, అసలు పడుతుందా లేదా అనిపిస్తుంది. ఎందుకంటే పదిహేను రోజులు దాటిపోయింది ఇప్పటికి. ఈ మండే పడే పడాలి, కానీ ఇప్పటి వరకు అమౌంట్ అనేది సెకండ్ బిల్ అనేది రాలేదు. రాకపోవడం వల్ల స్లాబ్ లెవెల్ వరకే అయిన గోడలు అలాగే అయిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం టెన్షన్గా ఉంది, ఎందుకంటే ఇల్లు అవుతుందా ఇక్కడికే ఆగిపోతుందా అర్థం అవ్వట్లే. ఇక్కడికే అయిపోతే మాత్రం మళ్ళీ ఎప్పుడు కన్స్ట్రక్షన్ మొదలవుతుందో తెలియదు. మళ్ళీ డబ్బులు సమకూర్చుకొని మనం స్వతహాగా చేయించుకోవాలన్నా వస్తాయా లేదా తెలియదు. వస్తే బాగుండు, వస్తాయని అంటారు. ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది, మరి ఎప్పుడు వస్తాయో తెలియదు. ఫస్ట్ బిల్ అయితే నాకు ఫిఫ్టీన్ డేస్ లోపు పడ్డాయి. ఈ సెకండ్ బిల్ అయితే ఇప్పటికీ పదిహేను రోజులు అవుతుంది తీసుకెళ్ళి, ఇప్పటికైతే సెకండ్ బిల్ అనేది రాలేదు. అన్ని అకౌంట్లలో చూసిన, మా మే మా మేడంకు ఉన్న అకౌంట్లో అన్నిట్లలో చూసిన, ఆఖరికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసినాం, అందులో కూడా చూసిన, అమౌంట్ అనేది ఇప్పటివరకు క్రెడిట్ కాలేదు. అమౌంట్ ఎప్పుడు వస్తే అప్పుడు మనకి ఇందిరమ్మ ఇల్లు అనేది మొదలు కావచ్చు. కొన్ని నియోజకవర్గాలలో తొందరగా వస్తున్నాయి అంటారు, అన్న బిల్స్ వస్తున్నాయి మీ దగ్గర ఎందుకు వస్తలేవు, అందరికి వస్తున్నాయి అనుకుంటా కామెంట్స్ కూడా చేస్తారు. చెప్తున్నా కదా బ్రదర్, కొన్ని నియోజకవర్గాలలో వస్తున్నాయి తొందరగా, కొన్నిట్లలో లేట్ వస్తున్నాయి. అంతెందుకు ఇప్పుడు ఇండ్ల విషయానికే తీసుకో, ఇప్పుడు నియోజ నియోజకవర్గం వదిలే ఊర్ల పట్టిక చూడండి. ఇప్పుడు మా ఊర్లో వచ్చినాయి దాదాపు అందరికీ ఇండ్లు లేని వాళ్ళకి మాత్రమే ఇండ్లు వచ్చినాయి. పక్క ఊర్లలో అయినా చూసుకుంటే అందరికీ ఇండ్లు ఉండంగా కూడా, అంటే ఇప్పుడు ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ, ఇక ఎక్కువ జనాభా ఉన్నోళ్ళు, ఇండ్లు ఉన్నోళ్ళు కూడా డబ్బులు బాగున్నోళ్ళు వాళ్ళకు కూడా వచ్చినాయి, వాళ్ళు కూడా కట్టుకుంటారు, ఆల్రెడీ నిర్మించుకుంటారు. మా పక్క ఊర్లలో కూడా చూసినాం కదా. కాకపోతే మా ఊళ్ళో ఏంటంటే బాగుంది, అందరికీ ఎవరికైతే ఇల్లు లేదు వాళ్ళకి మాత్రమే శాంక్షన్ అయినాయి. ఇంకా లేని వాళ్ళు చాలా ఉన్నారు, ఇక వాళ్ళు కూడా సెకండ్ విడత కోసం వెయిట్ చేస్తారు. వాళ్ళకి వస్తే ఇంకా వాళ్ళకు కూడా బెస్ట్. ఇక మా ఊర్లో లేని ఇండ్లు లేని లేకుండా లేని వాళ్ళు అందరూ ఉంటారు, అందరికీ అయిపోతాయి ఇల్లు అన్నట్టు. నా మీనింగ్ ఏంటంటే ఇల్లు లేని వాళ్ళు అన్నారు ఉండరు ఇక మా ఊళ్ళో, అందరికీ అయిపోతాయి. సెకండ్ విడతలో కూడా చాలామంది వెయిట్ చేస్తారు, ఎంతమందికి వస్తాయో వాళ్ళకు కూడా వస్తే బాగుండు. ఎందుకే అయిపోయింది, కంకర లేదు, స్లాబ్ లెవెల్లో ఇల్లు అయిపోయింది, ఇసుక కూడా లేదు, అండ్ సలాకా ఇది మా ఇగో సలాకా ఇంతే ఉంది, సిమెంట్ అయితే ఒక్క బస్తా కూడా లేదు. అవన్నిటికన్నా రెండు లక్షలన్నర కావాలి ఖచ్చితంగా, ఇసుకకి, కంకరకి, సిమెంట్కి, సలాకకి, ఇవన్నిటికి, మళ్ళీ మిల్లర్కి, వాళ్ళ కైకిళ్ళకి, అండ్ స్లాబ్ పోసేటప్పుడు కొంచెం పెద్ద దావత్ ఉంటుందంట వాళ్ళకి, అంటే రెండు లక్షలన్నర దాకా కావాలా.
చాలామంది మా సెకండ్ బిల్ కోసం వెయిట్ చేస్తారు, కామెంట్ చేస్తారు, అన్న సెకండ్ బిల్ పడ్డాక ఆ వీడియో తీయను. అలాగే స్లాబ్ మెయిన్ స్లాబ్ కోసం అన్న నేను స్లాబ్ స్లాబ్ వచ్చేటప్పుడు వీడియో తీసి అది కూడా పెట్టాను, స్లాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం అని కామెంట్ ఇంకా ఎక్కువ మంది చేస్తారు. స్లాబ్ అనేది ఇంతట్లో ఎప్పుడు పడుతుందో నాది నాకే కన్ఫ్యూజన్లో ఉన్నా. మళ్ళీ ఈ వీడియోస్ కూడా ఇప్పుడు కొంచెం Indhiramma indla videos late అయిపోతున్నాయి, అలాగే షార్ట్ వీడియోస్ కూడా లేట్ అయిపోతున్నాయి. ఎందుకు అంటే కొంచెం ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కొంచెం కాలుకి దెబ్బ తగిలింది, దానివల్ల బెడ్ రెస్ట్ తీసుకుంటున్నాను కాబట్టి ఎలాంటి వీడియోస్ చేస్తలేను. ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొంచెం నడుస్తున్నా, అందుకే ఇప్పుడు ఈ ఒక షార్ట్ వీడియో డైలీ అప్పుడప్పుడు ఒకటన్నా షార్ట్ వీడియో అనేది, లేదంటే ఫుల్ వీడియో కొంచెం కొంచెం తీస్తూ పెడుతున్నా. అది వీలు కాకనే మొన్న నిన్న నిన్న కాక మొన్న బోనాల వీడియో కూడా పెట్టిన. అంటే వేరేది ఇందిరమ్మ ఇళ్ళ గురించి తీయనిక బోనాల వీడియో ఇంతకుముందు తీసింది ఉండే, అది అప్లోడ్ చేయడం జరిగింది. అది కూడా మన బయోలో మన ఛానల్లో ఉంటుంది, చూడండి. కేవలం ఇందిరమ్మ ఇళ్ళకే వ్యూస్ వస్తున్నాయి, అంటే ఇందిరమ్మ ఇళ్ళకి అవసరం ఉన్న వాళ్ళే చూస్తారు. నార్మల్గా వేరే వాళ్ళు ఎక్కువ ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ చూ చూస్తలేరు. మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళ గురించి చూసిన వాళ్ళు కూడా ఏం చేస్తారు అంటే ఒక నిమిషం రెండు నిమిషాలలో చూస్తారు. పూర్తి వీడియో చూస్తే ఏంటంటే మాకు కూడా వ్యూస్ పెరుగుతాయి కదా, లైక్ చేస్తే కొంచెం ఇంకా ఎక్కువ మందికి వెళ్తాయి. ప్రతి వీడియోలో చెప్పేదే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకూర్రి. కాకపోతే కొంచెం వీడియో చూడగానే స్కిప్ చేయకండి, వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకండి, చెప్తా అన్నీ చెప్తాను. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఇప్పటివరకు మన కొత్త వాళ్ళు ఎవరైనా కొత్త వ్యూవర్స్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ బిల్ ఎప్పుడు వస్తుంది, బిల్ రాగానే ఇంకొక వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఎప్పుడు ఎప్పుడు అరేంజ్ అవుతాయి, దాన్ని బట్టి అవి అవి వచ్చినాక స్లాబ్ అనేది వేస్తాం. అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టండి, చేస్తా వీడియోలు అనేది చేస్తూ ఉంటాను. వీలైనంత తొందరలోనే ఇవన్నీ అరేంజ్ చేసుకొని స్లాబ్ వేస్తామని అనుకుంటున్నా. మీ అందరి ఆశీర్వా ఆశీర్వాదం ఉంటే అది కూడా తొందరలోనే అయిపోతుంది. ఓకేనా? సరే, ఇప్పటివరకు నాకు తెలిసిందైతే చెప్పిన. ఇప్పుడు మళ్ళీ మనకి ఎలక్షన్ కోడ్ కూడా పడుతుంది. మళ్ళీ అది పడ్డాయంటే ఇంకా బిల్స్ సెకండ్ బిల్ మళ్ళీ ఇప్పుడు ఒకవేళ స్లాబ్ లెవెల్ బిల్ వచ్చినాక తర్వాత స్లాబ్ బిల్ వస్తాయా రావా అని ఇంకా డౌట్ ఉంది. కాకపోతే కేంద్రం అయితే ప్రకటించింది ఎలక్షన్ వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, మీకు మీ బిల్స్ మీకు వస్తాయి, సపరేట్ మీకు ప్రత్యేక బృందం ఉంది, దానికోసం అమౌంట్ అనేది వస్తాయని చెప్తున్నారు. వస్తే చాలా చాలా ఆనందంగా ఉంటాం. మా ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరికి చాలా ఆనందంగా ఉంటుంది. Okay, thank you. ఇప్పటి వరకు చూసిన వాళ్ళకి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్త కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియోను మార్నింగ్ చూస్తే గుడ్ మార్నింగ్ అందరికీ, ఆఫ్టర్నూన్ చూస్తే గుడ్ ఆఫ్టర్నూన్, నైట్ చూస్తే గుడ్ నైట్, ఈవినింగ్ చూస్తే good evening. Thank you, thanks for watching video.